రేవంత్ రెడ్డి పాలనలో అక్రమ ఇసుక దందా పెరిగిపోయిందని బీఆర్ఎస్ నేత మన్నే క్రిశాంక్ ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తూ రేవంత్ సర్కార్ ఇరవై నాలుగు గంటల పాటు ఇసుక సరఫరా చేయాలని ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేశారన్నారు. ఇరవై నాలుగు గంటల ఇసుక మైనింగ్ రేవంత్ రెడ్డి కుటుంబ ఆదాయం పెంచడానికే తప్ప రాష్ట్ర ఆదాయం పెంచడానికి కాదని అన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు ఉచిత ఇసుక పేరుతో టన్నుల కొద్దీ ఇసుకను తరలించి అమ్ముకుంటున్నారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇసుకపై రివ్యూ చేస్తే అవినీతి తగ్గించడానికి అనుకున్నామని, ఆయన సోదరుడికి హెల్ప్ చేయడానికి అని తర్వాత తెలిసిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జరిగిన ఇసుక అమ్మకాలన్నీ బయటపెట్టాలని క్రిశాంక్ డిమాండ్ చేశారు.
పర్యావరణ విరుద్ధంగా ఇరవై నాలుగు గంటల ఇసుక మైనింగ్ మొదలు పెడుతున్నా. ఈ కాపీస్ అన్నీ కూడా తెచ్చినా మీకు కూడా ఇస్తారు. ఇదెక్కడ పాలసీ? ఎట్లా ఎట్లా నిలబడుతుంది ఇది? కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెచ్చిన నువ్వు ఈ పాలసీ దేనికి లాభం చేయడానికి? గ్రామాల్లో ఇక నిరంతరం రాత్రనక పగలనక లోడింగ్ లోడింగ్ ఇసుక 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 తొవుడే. ఇక ఓ పనిచేయి రేవంత్ రెడ్డి, నువ్వు కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి అందరు గడ్డ పార తీసుకొని ఇక పోయి నింపండి. ఇక మీరే సరిపోకపోతే, స్టాఫ్ సరిపోకపోతే మీరే లారీలు ట్రాక్టర్లు తీసుకొని పోయి మీ ఫైము గీము వాడు వీడు అందరినీ తోక తొండం దావోస్కి తీసుకుపోతున్నావు కదా. ఉన్నోన్ని లేనోన్ని, ప్రభుత్వ అధికారి కానోన్ని, రోహిన్ రెడ్డిని, ఉదయ్ సింహాన్ని, వాళ్ళు ఏం పోర్ట్ఫోలియో లేకపోయినా దావోస్కి తీసుకుపోయినట్టు ఇసుక లోడింగ్కి కూడా తీసుకుపోయిగా. ఇరవై నాలుగు గంటల ఇసుక మైనింగ్ ఏందండి విచిత్రంగా, పర్యావరణ విరుద్ధ.